మిస్సమ్మ నేను ఇంటికి వెళ్తాను మిస్సమ్మ అని రాథోడ్ అంటూ ఉంటే నువ్వు ఇంటికి వెళ్ళడానికి వీల్లేదు రాథోడ్ అని బాగి గట్టిగా చెప్తూ ఉంటుంది. చిత్ర మేడం మీరు ఇప్పుడు నడిచే తీరుతారా, మీ షూటింగ్ చూడాల్సిందేనా అని రాథోడ్ అంటే అవును రాథోడ్ అని చిత్ర అంటుంది. నేను ఇంటికి వెళ్తానంటే వద్దని మిస్సమ్మ పట్టుబట్టింది. అయ్యో ఇప్పుడు చూడాల్సి వస్తుందా అని రాథోడ్ అంటూ ఉంటే చిత్ర కోపంగా చూస్తూ ఉంటుంది. చిత్ర పిన్ని ఇలా రండి, ఏ మాట కామాట మీరు చాలా అందంగా ఉన్నారు అని పిల్లలు చెప్తూ ఉంటే సరే సరే ముందు దూరంగా ఉండండి, నా మేకప్ చెరిగిపోతుంది అని చిత్ర బిల్డప్ కొడుతూ ఉంటుంది. చూసావా మిస్సమ్మ మేకప్ చెరిగిపోతుందంట అని రాథోడ్ కోపంగా బాగీతో చెప్తూ ఉంటే చూస్తున్నాను రాథోడ్, నిన్నటి నుండి ఈ చిత్ర వేషాలన్నీ చూస్తున్నా అని బాగి మండిపడుతూ ఉంటుంది. పిల్లలు మీరు స్కూల్కి వెళ్తురు పదండి అని బాగి అంటూ ఉంటుంది. ప్లీజ్ మిస్ అమ్మ 5 మినిట్స్ చూసి వెళ్తాము అని అంజు వాళ్ళు చెప్తూ ఉంటారు. ఏంటి బాగి నన్ను చూస్తూ ఉంటే నీకు జెలస్ ఫీల్గా ఉందా, అందుకేనా పిల్లల్ని పంపించేస్తున్నావు అని చిత్ర అంటూ ఉంటుంది. అలాంటిది ఏం లేదు చిత్ర, పిల్లలకి స్కూల్కి టైం అవుతుంది, నీకేమో షూటింగ్కి టైం అవుతుంది, నువ్వు చూసుకో అని బాగి అంటుంది. అయ్యో ఇప్పుడు ఈ డైలాగులు ఎలా వినాలి అని రాథోడ్ వణికిపోతూ మిస్సమ్మ వణికిర్చేస్తుంది అని డైలాగులు వేస్తూ ఉంటాడు. ఏంటండి ఆ లైట్ని నా ముఖానికి వేశారు, కొంచెం పక్కగా పెట్టొచ్చు కదా అని చిత్ర చెప్తూ ఉంటే అప్పుడే మనోహరి చిత్ర దగ్గరికి వచ్చి చూడు చిత్ర, అది నీపై వేస్తేనే నువ్వు అందంగా కనిపిస్తావు, నువ్వు జోక్ చేశానని చెప్పు, లేకుంటే నీకేమీ తెలియదని వాళ్ళు అనుకుంటూ ఉంటారు అని మనోహరి చెవిలో చెప్తూ ఉండడంతో జోక్ చేశా జోక్ చేశా అని చిత్ర చెప్తూ ఉంటుంది. మేడం ఇదిగో మీరు చెప్పాల్సిన డైలాగ్ ఇది, మీరు అలా అలా నడుస్తూ శారీ ఇలా చూపించాలి అని డైరెక్టర్ ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాడు. ఏంటి ఇంత చిన్న డైలాగా, పెద్ద డైలాగ్ ఉంటే ఇవ్వచ్చు కదా అని చిత్ర అంటుంది. చూడు చిత్ర, ఇది శారీ యాడ్ ప్రమోషన్, డైలాగ్ చిన్నగానే ఉంటుంది అని మనోహరి మళ్ళీ చెవిలో చెప్తూ ఉంటే జోక్ చేశా జోక్ చేశా అని చిత్ర కవర్ చేస్తూ ఉంటుంది. ఓకేనా మేడం అని డైరెక్టర్ ఇక షూటింగ్ చేయడానికి రెడీగా ఉంటాడు. అప్పుడే చిత్ర 4 అడుగులు వేసి డైలాగ్ మాటి మాటికి మర్చిపోతూ ఉంటుంది. కంచి ధర్మవరం కుప్పాడ అంటూ మళ్ళీ మర్చిపోయాను, మళ్ళీ వన్ మోర్ వన్ మోర్ అని చిత్ర కొన్నిసార్లు మేడం వాకింగ్ స్టైల్ బాగోలేదు అని డైరెక్టర్ కొన్నిసార్లు టేక్ల మీద టేకులు తీస్తూనే ఉంటారు. అయితే చిత్రకి డైలాగ్ అసలు రాకపోవడంతో దాంతో అందరూ నవ్వుతూ ఉంటారు. అప్పుడు అంజలి టకటక డైలాగ్ని చెప్పేస్తూ ఉంటుంది. దాంతో సూపర్గా చెప్పింది అంజు పాప అంటూ అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారు. గుప్తా గారు చూసారా అంజు ఎంత బాగా చెప్పిందో అని ఆరు సంతోషంగా కిటికీలో నుండి చూస్తూ ఉంటే అక్కడ ఉన్నది నీ సుపుత్రిక కదా అని గుప్తా గారు కూడా చాలా ఆనందంగా చూస్తూ ఉంటారు. ఈ లోపల చిత్ర మేకప్ పోయిందని మళ్ళీ మేకప్ వేసుకుంటూ ఉంటుంది. సార్ ఎలా సార్, ఆవిడకేమో యాక్టింగ్ రావడం లేదు, అంతేకాకుండా ఆవిడది ఫోటోజెనిక్ ఫేస్ కూడా కాదు, అదిగోండి సార్ అక్కడ నించుని ఉందే ఆమెది ఫోటోజెనిక్ ఫేస్ సార్, ఆవిడతో కనుక మనం యాడ్ షూట్ చేశామంటే చాలా బాగుంటుంది, అదే ఈ చిత్రతో చేశామంటే మన రెప్యుటేషన్ కూడా దెబ్బతింటుంది సార్ అని ఇంకొక అతను చెప్తూ ఉంటే మరి డబ్బులు తీసుకున్నాం కదయ్యా, తప్పదు ఈవిడతోనే చేయాలి అని డైరెక్టర్ అంటాడు. ప్లీజ్ సార్ ఆవిడని ఒప్పించండి సార్ అని బాగీని చూపిస్తూ ఉంటారు. సరే ట్రై చేద్దాం అని ఇంకొక అతన్ని పిలిచి చూడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ అమ్మాయిని ఒప్పించమని చెప్పు అని చెప్తూ ఉంటే వెంటనే అతను రాథోడ్ని పిలిచి చెవిలో చెప్తూ ఉంటాడు. Sir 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 please sir, ఏదో ఒకటి చేసి ఫేవర్ చేయండి సార్, ఆ అమ్మాయిడంని ఫేమస్ కూడా అయిపోతారు సార్ అని రాథోడ్ని వాళ్ళు బ్రతిమలాడుతూ ఉంటారు. చూడు మా సారు అస్సలు ఒప్పుకోరు, కానీ ఫేమస్ అవుతుందంటే మా మిస్సమ్మని నేను చూస్తూ వదిలిపెట్టాను కదా, కాబట్టి ఏదో ఒక విధంగా మా మిస్సమ్మని నేను ఒప్పిస్తాను, మా మిస్సమ్మ ఫేమస్ కావాలి అంతే అని రాథోడ్ అంటాడు. చిత్ర వాళ్ళేదో గుసగుసలాడుకుంటున్నారు అని మనోహరి చెప్పడంతో చిత్ర మనోహరి షాకింగ్గా వాళ్ళ గుసగుసల్ని వైపు చూస్తూ ఉంటారు. మిస్సమ్మ ఈ యాడ్లో నువ్వు నటిస్తే బాగుంటుందంట, వాళ్ళు బ్రతిమలాడుతున్నారు అని రాథోడ్ చెప్తూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు రాథోడ్, నా వల్ల కాదు అని బాగి అంటుంది. ప్లీజ్ మిస్ అమ్మ ప్లీజ్ అని రాథోడ్ అడుగుతూ ఉంటే అయినా నా వల్ల కాదు, ఆయన దూరంగా ఉండమని ఇందాకే చెప్పారు, నా వల్ల కాదు రాథోడ్ అని బాగి చెప్తూ ఉంటే సార్ ఒప్పుకుంటే మీకు ఓకేనా మిస్ అమ్మ, సార్ని నేను ఒప్పిస్తాను అని రాథోడ్ అంటాడు. అది కాదు రాథోడ్ అని బాగి చెప్తూ ఉంటే నేను సార్ని ఒప్పిస్తాను కదా అని రాథోడ్ వెళ్తూ ఉంటాడు. అప్పుడే డైరెక్టర్ వాళ్ళు కూడా అవును మేడం ఒప్పుకోండి మేడం, మీది ఫోటోజెనిక్ ఫేస్ మేడం అని బ్రతిమలాడుతూ ఉంటే ఏం చేస్తున్నారు మీరు అని చిత్ర అరుస్తూ ఉంటుంది. ఈ యాడ్లో మీకు బదులుగా మీ తోటి కోడలు బాగి గారు నటిస్తే బాగుంటుంది, ఆవిడది ఫోటోజెనిక్ ఫేస్ అని డైరెక్టర్ వాళ్ళు చెప్పడంతో ఏం మాట్లాడుతున్నారు, బాగి నటించడానికి వీల్లేదు అని చిత్ర అరుస్తూ ఉంటుంది. అప్పుడే రాథోడ్ కూడా అమర్ దగ్గరికి వెళ్ళి చెప్పడంతో ఏంటి బాగి యాడ్లో నటించడమా, కుదరదు అని అమర్ కూడా అరుస్తూ ఉంటాడు. నా షాపింగ్ యాడ్లో నేను నటించకుండా ఎవరో నటించడం ఏంటి, నేను అస్సలు ఒప్పుకోను అని చిత్ర అరుస్తూ ఉంటుంది. గదిలో ఉన్న అమర్ కూడా కుదరదు అని రాథోడ్తో చెప్తూ ఉంటాడు. అంటే మీ తమ్ముడు గారి షాపింగ్ కోసమే కదా సార్, ఒప్పుకోండి సార్ అని రాథోడ్ అంటూ ఉంటాడు. బాగి ఒప్పుకోవాలి కదా అని అమర్ అంటే మిస్ అమ్మని నేను ఒప్పిస్తాను సార్, మీకు ఓకేనా అని రాథోడ్ అంటూ ఉంటాడు. అలాగే అని అమర్ ఒప్పుకుంటాడు. ఇప్పుడే మిస్ అమ్మని ఒప్పిస్తాను నేను అని thank you thank you sir అని రాథోడ్ పరుగులు పెడుతూ బాగి దగ్గరికి వచ్చి మిస్ అమ్మ సార్ ఒప్పుకున్నారు అని చెప్పడంతో బాగి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. నేను ఒప్పుకోనని చెప్తున్నా కదా అని చిత్ర అరుస్తూ ఉంటుంది. ఏంటి షాప్ మాది, పబ్లిసిటీ ఆవిడదా అని చిత్ర అరుస్తూ ఉంటే మీ షాప్ కోసమే కదా మేడం ఆవిడ నటించేది, ఒకసారి ఆవిడని చేసి చూపించమందాము, అప్పుడు బాగోలేకపోతే మీరే చేద్దురు అని డైరెక్టర్ చెప్తూ ఉంటాడు. అవును చిత్ర ఒప్పుకో, నీకంటే బాగా అసలు బాగి అస్సలు చేయలేదు కాబట్టి నిన్నే మళ్ళీ నటించమని వాళ్ళే అడుగుతారు, చూస్తూ ఉండు అని మనోహరి సర్ది చెప్తూ ఉంటుంది. సరే వెళ్ళు బాగి వెళ్ళు, నువ్వెలా నటిస్తావో నేను చూస్తాను, నీకంటే బాగా నేనే చేస్తాను చూస్తూ ఉండు అని చిత్ర అంటూ ఉంటుంది. సరే అని బాగి రెడీ అవ్వడానికి వెళ్తుంది. పిల్లలు నేను స్కూల్లో డ్రాప్ చేస్తాను రండి అని అమర్ పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా తర్వాత ఆనంద్ బంటి స్కూల్ ఎలక్షన్స్లో పాల్గొనడానికి నామినేషన్ వేస్తూ ఉంటారు. తర్వాత బాగి బాగా రెడీ అయ్యి రావడంతో మెట్లు దిగి వస్తూ ఉంటే చిత్ర మాత్రం బాగిని చూసి కుళ్ళుకుంటూ ఉంటుంది. ఏంటి మనోహరి, ఈ బాగి ఇంత అందంగా రెడీ అయి వచ్చింది అని చిత్ర చెప్తూ ఉంటే, అది అందంగా రెడీ అయి వస్తే సరిపోతుందా, డైలాగ్ సరిగ్గా చెప్పాలి కదా, చూస్తూ ఉండు, దానికి అస్సలు చేత కాదు అని మనోహరి చెప్తూ ఉంటుంది. డైరెక్టర్ గారు సరిపోతుందా అని బాగి అడగడంతో, మేడం సూపర్గా అందంగా ఉన్నారు మేడం అని డైరెక్టర్లు పొగుడుతూ ఉంటారు. అబ్బా నా చెల్లి బాగి చూడు ఎంత అందంగా ఉందో అని ఆరు కూడా చాలా మురిసిపోతూ ఉంటుంది. ఆరు మేడంకి డైలాగులు చెప్పండి అని డైరెక్టర్ చెప్పడంతో ఇది మేడం డైలాగ్ అని ఒక అబ్బాయి వచ్చి బాగీకి చెప్తూ ఉంటాడు. మేడం ఓకేనా, అలా అలా నడుస్తూ డైలాగులు చెప్పాలి అని డైరెక్టర్ చెప్తూ ఉంటాడు. అయితే బాగి ఫస్ట్లోనే బాగా వణికిపోతూ ఉంటుంది. వన్ మోర్ అని మళ్ళీ నడుస్తూ వస్తూ ఉంటుంది. అయితే బాగి కూడా తడబడుతూ ఉంటుంది. చూసావా, అది కూడా నీలాగే ఎలా తడబడుతుందో, నిన్ను చూసి అందరూ నవ్వారు కదా, ఇప్పుడు బాగీని కూడా చూసి నవ్వుతారు, చూస్తూ ఉండు అని మనోహరి చెప్తూ ఉంటుంది. అలా మూడోసారి కూడా బాగి డైలాగ్ మర్చిపోతూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ అలా మర్చిపోతున్నావు అని, ఇదిగో వాటర్ తాగు అని రాథోడ్ ఇస్తూ ఉంటాడు. అది కాదు రాథోడ్, ఎందుకో కొంచెం భయం వేస్తోంది, డైలాగ్ అయితే గుర్తుంది కానీ అదే భయమేస్తోంది అని బాగి వాటర్ తాగుతూ ఉంటుంది. వాటర్ తాగిన తర్వాత మళ్ళీ బాగి డైలాగులు చెప్తూ ఉంటుంది. మేడం ఇప్పుడు నడవడం, డైలాగులు చెప్పడం అంతా బాగానే ఉంది కానీ ఫేస్లో నవ్వుతూ చెప్పాలి మేడం, వన్ మోర్ మేడం అని డైరెక్టర్ చెప్తూ ఉంటాడు. మళ్ళీ బాగి ఒక 2 మినిట్స్ ఆగండి అని మళ్ళీ వణికిపోతూ ఉంటుంది. ఏంటి మిస్సమ్మ, ఎందుకు నిన్ను కూడా చూసి అందరూ నవ్వుకూడదు, నువ్వు కానివ్వు మిస్సమ్మ అని మళ్ళీ వాటర్ ఇస్తూ ఉంటాడు. చిత్ర మనోహరి మాత్రం చూసి నవ్వుకుంటూ ఉంటారు. అయ్యయ్యో బాగిని చూసి నవ్వుకోకూడదు అని ఆరు కంగారు పడుతూ ఉంటుంది. మిస్సమ్మ ఇప్పుడు కానివ్వు, బాగా చెప్పగలవు అని రాథోడ్ ధైర్యం చెప్తూ ఉంటాడు. సార్ ఇప్పుడు ఓకే చేయండి, ఇప్పుడు మా మేడం బాగా చెప్తుంది అని రాథోడ్ చెప్తూ ఉంటాడు. అయితే బాగి చెప్పడానికి రెడీ అయిపోతూ ఉంటే అప్పుడే అమర్ అక్కడికి వచ్చి బాగి కళ్ళల్లో కళ్ళు పెట్టి ధైర్యం చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పగలవు అన్నట్లుగా ధైర్యం చెప్తూ ఉంటే రేపటి ఎపిసోడ్లో బాగి డైలాగులు బాగా చెప్పి యాడ్లో బాగా నటించడంతో ఇక చిత్ర కుళ్ళుకుంటూ ఉంటుంది. అలా యాడ్ ప్రమోషన్ అయిపోయిన తర్వాత అమర్ బాగి అందానికి ఫిదా అయిపోయి దిష్టి తీస్తూ ఉంటాడు. బాగి చాలా ప్రేమగా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది.